అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాజభోగాలను సుఖ సంతోషాలను అనుభవించవలసిన శ్రీరాముడు తన తండ్రి మాట కొరకు వనవాసము చేయుటకు ఇష్టపడతాడు. రాజ్యాధికారం కోసం చూడకుండా తన తండ్రి మాటను నిలబెట్టుటకై ఎవరు ఎన్ని విధములుగా నచ్చజెప్పినను కూడా వినకుండా వనవాసము చేయుటకు సిద్ధపడతాడు. చక్కని హంసతూలికా తల్పములపై పడుకోవలసిన శ్రీరాముడు భూశయనం చేయడానికి ఇష్టపడతాడు. కమ్మనైన మధురమైన ఆహార పదార్థాలను తీసుకోవలసిన రాముడు వనములలో దొరికే కందమూల ఫలములను తినడానికి ఇష్టపడతాడు. ఇలా రాజ్యాధికారమును రాజభోగములను అన్నింటినీ త్యజించి తన తండ్రి యొక్క మాటయే గొప్పది అని భావించి వనములకు వెళ్ళడానికి సిద్ధపడతాడు. మనం ముందు సర్గలో శ్రీరాముని సూచనపై గుహుడు నావను సిద్ధము చేయించుట, పిమ్మట రఘువరుడు సుమంత్రునకు నచ్చజెప్పి అతన్ని వీడుకొనుట, వారు నావను ఎక్కి గంగను దాటునప్పుడు సీతాదేవి గంగను పూజించుట, వారు ఆవలి తీరమునకు చేరి వత్సదేశమున ప్రవేశించుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ఏబది మూడవ సర్గము. నేను నా కన్నతల్లి కౌసల్యామాత సేవలకు దూరమైతిని, కనీసము నీవైనను అయోధ్యకు వెళ్ళి ఆ లోటును తీర్చుము అని శ్రీరాముడు లక్ష్మణునితో బలుకుట, అందులకు లక్ష్మణుడు విముఖత తెలుపుట, అన్నను వదినెను సేవించుచు వనములలోనే యుందునని అతడు శ్రీరామునకు నచ్చజెప్పుట. ఆనందింపజేయు వారిలో అత్యంత శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ వృక్షమూలములను ఆశ్రయించి సాయం సంధ్యోపాసన గావించి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, జనపదములను పల్లెలను దాటి వచ్చిన మొదటి రాత్రి ఇదియే. సుమంత్రుడు వీడుకొనిన పిమ్మట మనము గడపబోవు మొదటి రాత్రియు ఇదియే. అయినను నీవు ఏ విధముగాను బెంగ పెట్టుకొనవలదు. ఓ లక్ష్మణ, సీతాదేవి యొక్క రక్షణ భారము మన ఇద్దరిది కనుక నేటి నుండి ఏమాత్రము ఏమరపాటు లేక రాత్రి వేళల యందును జాగరూకులమై ఉండవలెను. కనుక ఓ సౌమిత్రి, ఈ రాత్రిని ఏదేని ఒక విధముగా ఇచ్చటనే గడుపుదము. ఈ నేలపై మనము స్వయముగా సిద్ధపరచుకొనిన తృణశయ్యలపై శయనింతము. పట్టుపరుపులపై హాయిగా శయనింపవలసిన శ్రీరాముడు నేలపై కల్పించుకొనిన తృణశయ్యపై చేరి లక్ష్మణునితో ఈ కొన్ని మంచి మాటలను చెప్పదొడంగెను.
నాయనా లక్ష్మణ, మహారాజు ఈ సమయమున నిజముగా మిక్కిలి పరితపించుచు శయ్యపై పడియుండవచ్చును. కైకేయి మాత్రము తన కోరికలు ఈడేరినందున చాలా సంతుష్టురాలై యుండవచ్చును. అంతేకాదు, తాతగారి కడ నుండి అయోధ్యకు చేరిన భరతుని జూచి భరతుడు వచ్చిన పిమ్మట ఆ కైకేయి కోసల రాజ్యమున తన అధికారమును పదిలపరచుకొనుటకై మహారాజు ప్రాణములను తీయదుగదా, మహారాజును వేధింపదుగదా. మహారాజును ఆదుకొనువారు ఇప్పుడు ఎవ్వరునూ లేరు. పైగా అతడు వృద్ధుడు, నా నుండి దూరము చేయబడినాడు. నన్ను యువరాజ పట్టాభిషిక్తుని చేయవలననడి కోరిక ఆయన మనస్సులోనే మిగిలిపోయినది. ఇప్పుడు అతడు కైకేయి చేతిలోని కీలుబొమ్మ. ఇట్టి స్థితిలో పాపము అతడేమి చేయగలడు? అనూహ్యముగా వచ్చిపడిన ఈ సంకటములను మహారాజు యొక్క నిస్పృహ స్థితిని పరిశీలించి చూడగా ధర్మార్థముల కంటెను కామముదే పైచేయి అని నాకు అనిపించుచున్నది. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు నడచుకొను పుత్రుని ఎంతటి మూర్ఖుడైనను ఒక స్త్రీ మాటలు విని నన్ను వలె పరిత్యజించునా? సుఖ సంతోషములతో హాయిగా జీవించుచున్న ప్రజలు గల విశాల కోసల దేశమునకు మహారాజై భరతుడు భార్యతో కూడి సర్వసుఖములను అనుభవింపనున్నాడు. నిజముగా ఆ కైకేయీ సుతుడు ఎంతటి భాగ్యశాలియో గదా! మహారాజేమో వయసు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలైతిని. కనుక అతడొక్కడే సమస్త రాజ్యమునకును తిరుగులేని ప్రభువు కాగలడు. పురుషార్థములలో అతి ముఖ్యములైన ధర్మార్థములను గాలికి వదిలి కామపరతంత్రుడై యుండువాడు దశరథ మహారాజు వలె ఇట్లు ఇడుముల పాలగును. ఇది నిజము. నాయనా, నన్ను అరణ్యములకు పంపుటకును దశరథ మహారాజును మృత్యుదేవతకు అప్పగించుటకును తన కుమారుడైన భరతుని ఈ కోసలకు రాజును గావించుటకును కైకేయి అయోధ్యలో అడుగిడునట్లు నేను తలంతును. కైకేయి రాజ్యాధికారము సౌభాగ్యము ప్రాప్తించుటచే గర్వితయై మంచి చెడ్డలను మరచినదై నా నిమిత్తముగా ఇప్పుడు కౌసల్యా జననిని సుమిత్రామాతను యాతనలకు గురి చేయదుగదా. ఓ లక్ష్మణ, నా కారణముగా తల్లి సుమిత్రాదేవికి దుఃఖములు కష్టములు కలుగకుండుగాక. అందువలన నీవు పరిస్థితులను గ్రహించి వేకువజాముననే ఇచ్చటి నుండి బయలుదేరి అయోధ్యకు చేరుట యుక్తము. సీతతో కూడి నేనొక్కడనే దండకారణ్యములకు వెళ్ళెదను. ఆత్మీయతతో ఓదార్చువారు లేక పరితపించుచుండు కౌసల్యామాతకు నీ వలన కొంత ఊరట కల్గును. దుర్మార్గురాలైన కైకేయి అందరును నొచ్చుకొను రీతిగా అందరును అసహ్యపడు విధముగా కౌసల్యామాతను అవమానముల పాలు చేయవచ్చును. కనుక ఆమె రక్షణ భారమును ధర్మాత్ముడైన భరతుని మీద ఉంచుము.
ఓ సౌమిత్రి, మా తల్లి కౌసల్యాదేవి తన పూర్వజన్మలలో నిజముగా తల్లి కొడుకులను ఎడబాపి యుండవచ్చును. అందువలననే ఆమెకు ఈ జన్మలో ఇట్టి దుస్థితి తటస్థించినది కాబోలు. కన్నతల్లి కౌసల్యాదేవి పెక్కు శ్రమల కోర్చి తన చేతుల మీదుగా ఎంతో కాలము నన్ను సుకుమారముగా పెంచి పెద్ద చేసినది. ఆమె కష్టములు ఫలించు తరుణమున నేను ఆమెకు సేవలు చేయవలసిన సమయము ఆసన్నము కాగా ఇప్పుడు ఆమెకు నేను దూరమైతిని. ఛీ, నేను కన్నతల్లికి సేవలు చేయలేకపోతిని. ఓ సౌమిత్రి, కన్నతల్లి కౌసల్యాదేవికి నేను అంతులేని శోకమునే మిగిల్చి తిని. అందువలన మాతాపితృ సేవా భాగ్యములకు నోచుకొనని నా వంటి వానికి ఏ సాధ్వియు జన్మనీయరాదు. కౌసల్యమాతపై నాకంటేను ఆమె పోషణలో పెరిగిన గోరువంకకే ప్రేమ ఎక్కువయని నేను తలంతును. ఏలనన ఆ గోరువంక అచ్చటి చిలుకలతో, ఓ చిలుక, నీవు శత్రువు యొక్క పాదమును కొరుకుము. తల్లి కౌసల్య ఎడ శత్రుభావము వహించి యున్న కైకేయి పాదమును కొరికివేయుము అని పిల్లి నెపముతో పలుకుచుండెడిది. అమ్మ ఆ మాటను వినుచుండెడిది. అమ్మ మీద మిగుల ప్రేమ గలది యగుట చేతనే ఆ గోరువంక అట్లు పలుకుచుండెడిది. ఒక పక్షి అయిన గోరువంకయు తనను పెంచి పోషించిన కౌసల్యామాతపై గల ప్రేమతో ఆమెకు అపకారము తలపెట్టిన కైకయెడ తన తీవ్ర కోపమును ఇట్లు ప్రకటించినది. నేను ఆమెకు కొడుకునైయుండియు ఆమెకు ద్రోహము చేయుటకు ఒడిగట్టిన కైకను పల్లెత్తు మాటయు అనకుంటిని గదా. ఓ శత్రుసూదన, నా వంటి పుత్రుని కలిగియుండియు తల్లి కౌసల్యాదేవి పుత్రులు లేని దానివలె విలపించుచున్న దురదృష్టవంతురాలు. ఇట్టి దుఃఖస్థితిలో ఏమాత్రమూ తోడ్పడలేని నేను ఆమెకు పుత్రుడనై యుండియు ఏమి ప్రయోజనము? నేను వనములకు చేరి కౌసల్యామాతకు దూరమైతిని. అందువలన ఆమె అంతులేని దుఃఖములకు లోనైనది. నిజముగా ఆమె ఎంతయు దురదృష్టవంతురాలు. ఆమె ఇప్పటికిని శోకసాగరమున మునిగి అందే పడియుండును. ఓ లక్ష్మణ, నిజముగా నేను కుపితుడనైనచో ఒక్కడనే ధనుర్బాణములను చేతబట్టి ఆ అయోధ్యనే కాదు సమస్త భూమండలమును వశము చేసుకొనగలను. కాని అకారణముగా పరాక్రమమును ప్రకటించుట తగదుగదా. ఓ పుణ్యపురుష లక్ష్మణ, అధర్మమునకు భయపడియు పరలోక భీతి కారణమునను నేను వెనకాడుచుంటిని. అందువలన నేను నా యువరాజ పట్టాభిషేకమును గూర్చి తలంపనైతిని. శ్రీరాముడు లక్ష్మణునితో ఆ నిర్జన వనమునందు ఇట్లు పరిపరి విధములుగా కరుణాపూరిత వచనములను పలికి కన్నీరు పెట్టుచు మిన్నకుండెను. ఈ విధముగా విలపించి యూరకున్న శ్రీరాముడు మంటలు చల్లారిన అగ్నివలెను అలలు శాంతించిన సముద్రుని రీతిగను ఒప్పుచుండెను. అట్టి అన్నను లక్ష్మణుడు ఓదార్పసాగెను. ధనుర్ధారులలో మేటివైన ఓ ప్రభూ, నీవు అయోధ్యను వీడి వచ్చిన పిమ్మట నేడు ఆ పురము చంద్రుడు వెన్నెలలేని రాత్రి వలె నిజముగా తేజోవిహీనమై యుండును. ఓ రామా, ఓ పురుషోత్తమా, నీవు ఇట్లు పరితపించుట ఏమాత్రము తగదు. నీవు ఈ విధముగా శోకించుచున్నచో సీతాదేవికిని నాకును బాధగా నుండును. ఓ రాఘవ, నీకు దూరమై నీవు ఎదురుగా లేనిచో సీతాదేవి గాని నేను గాని నీటి నుండి బయటపడవేసిన చేపల వలె గిలగిలలాడుదుము. క్షణకాలము కూడా జీవింపజాలము. ఓ శత్రుదమన, నీవు లేనిచో తండ్రి అయిన దశరథ మహారాజును గాని, తోబుట్టువైన శత్రుఘ్నుని గాని, కడకు కన్నతల్లి అయిన సుమిత్రాదేవిని గాని చూడగోరను. ఇంత ఏలా, నీవు లేని స్వర్గము కూడా నాకు అక్కరలేదు. అనంతరము అచట కూర్చొని ఉన్న ధర్మాత్ములైన సీతారాములు ఆ సమీపముననే మర్రి చెట్టు క్రింద లక్ష్మణుడు ఏర్పరచిన చక్కని తృణశయ్యను జూచి వారు దానిపై పరుండిరి. అంతటా శత్రుభయంకరుడైన శ్రీరాముడు సాదరముగా లక్ష్మణుడు పలికిన సముచిత వచనములను అన్నింటినీ సావధానముగా వినెను. తాను పదునాలుగు సంవత్సరములు వానప్రస్థ ధర్మములను పాటించుచు వనవాసము చేయుటకు నిశ్చయించుకొనెను. వనములలో తనతో గూడియుండుటకు లక్ష్మణుని అనుమతించెను. పిమ్మట రఘువంశవర్ధనులు మహాబలశాలురు అయిన ఆ రామలక్ష్మణులు ఆ నిర్జనవన ప్రదేశమున ఎట్టి భయము గాని తొట్రుబాటు గాని లేకుండా పర్వత సానువులయందు స్వేచ్ఛగా తిరుగాడు సింహముల వలె సంచరించుచుండిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ఏబది మూడవ సర్గము సమాప్తము. ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. సీతారామ లక్ష్మణుల యొక్క గొప్పదనం గురించి తెలుసుకోండి.